Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల 12వ PRC మరియు IRపై సమాచారం. పెండింగ్ బిల్లులు చెల్లింపులపై పవన్ కళ్యాణ్ హామీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లు ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్యల్లో పెండింగ్ బకాయిల సమస్య ఒకటి. ముఖ్యంగా 11వ PRCకి సంబంధించిన బకాయిలు, డిఏ మరియు డిఆర్కి సంబంధించిన బకాయిలు ఉద్యోగులు మరియు పెన్షన్లకు తలనొప్పిగా మారాయి. ఈ బకాయిలు ఒక్కొక్క ఉద్యోగి మరియు పెన్షన్ యొక్క బేసిక్ పేని బట్టి 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయల వరకు ఉన్నాయి. గత ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించడంలో పూర్తిగా విఫలమైంది. దీంతో ఉద్యోగులు మరియు పెన్షన్లు తీవ్ర నిరాశకు గురయ్యారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం, కొత్త ప్రభుత్వంపై ఆశలు. గత ప్రభుత్వం ఒక్క డిఏ బకాయిని కూడా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కూటమి ప్రభుత్వం డిఏలు, ఐఆర్, ఇంటీరియం రిలీఫ్, PRCలు అమలు చేస్తామని, అదేవిధంగా పెండింగ్ బకాయిలు కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చింది. దీంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు అయితే కొత్త ప్రభుత్వంపై భారీగా ఆశలు పెట్టుకున్నారు. ఇక 12వ PRC నివేదిక కోసం ఎదురుచూపులు. ఇక రెండవ అతిపెద్ద అంశం 12వ PRC. 11వ PRC గడువు 2023 జులైతో ముగిసింది. 12వ PRC కోసం 2023లోనే కమిటీ వేసినప్పటికీ ఇంతవరకు నివేదిక రాలేదు. కమిషన్ చైర్మన్ CS Manmohan Singh వ్యక్తిగత కారణాల వల్ల ఆ పదవి నుంచి తప్పుకోవడంతో నివేదిక ఆలస్యమైంది. కొన్ని ఉద్యోగ సంఘాలైతే ఇచ్చిన గడువు పూర్తయినందున విచారణ లేకుండానే PRCని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. 12వ PRC అమలు ఆలస్యమైతే ఉద్యోగులు మరియు పెన్షన్లు భారీగా నష్టపోతారని వారు ఆవేదనని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక 12వ PRC అమలు మరియు జీతాల పెంపు. 12వ PRC అమలు చేస్తే అప్పటి వరకు ఉన్నటువంటి డిఏ బేసిక్లో కలుస్తుంది. అనగా 2023 జనవరి మరియు జూలైకి సంబంధించినటువంటి డిఏ అప్పటి వరకు ఎంత ఉంటుందో అంతవరకు అయితే బేసిక్లో కలుస్తుంది. అంతేకాకుండా దానికి ఫిట్మెంట్ కూడా యాడ్ అవుతుంది. ఈసారి ఫిట్మెంట్ 27% నుంచి 30% వరకు ఉండవచ్చని అంచనా. దీనివల్ల ఉద్యోగుల బేసిక్ పే 63% వరకు పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకి 40,000 రూపాయల జీతం ఉన్నటువంటి ఉద్యోగికి 25,000 రూపాయల దాకా పెరిగేటువంటి అదనంగా కనిపిస్తుంది. కొత్త ప్రభుత్వంపై ఉద్యోగులు, పెన్షనర్ల అంచనాలు. ప్రభుత్వం PRCని అమలు ఆలస్యం చేస్తే ఉద్యోగులు మరియు పెన్షనర్లు భారీగా నష్టపోతారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం IR ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చలు కూడా జరపాలని అనుకుంటోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగులకు మేలు చేయాలని అందరూ కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ హామీ. ఉద్యోగుల సమస్యలపై స్పందించిన పవన్ కళ్యాణ్ ఉద్యోగులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అన్ని బకాయిలు ఒకేసారి చెల్లించే పరిస్థితి లేదని, విడతల వారీగా చెల్లిస్తామని తెలిపారు. అంతేకాకుండా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. దీనికోసం ఆయన ఒక సంవత్సరం గడువును కోరారు. కొత్త ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2 వారాల్లోనే ఉద్యోగులకు సంబంధించిన ఒక ప్రధాన సమస్యను పరిష్కరించింది. ఉద్యోగులకు, పెన్షన్లకు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేసేందుకు చర్యలు తీసుకుంది. ఇది ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలలో ఒకటి. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంది. పీఆర్సీ అమలు, ఇతర బకాయిలు చెల్లించేటువంటి ప్రక్రియ ఆ తర్వాతనే ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగులు, పెన్షన్లు తమ సమస్యలు పరిష్కారమవుతాయని ఆశిస్తున్నారు కొందరు. కొత్త ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తుందని అందరూ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. Okay friends, thank you. Thank you for watching my videos.